కాబట్టి ఒక కార్యకర్త చేత కంప్లైంట్ తీసుకుని ఆ కార్యకర్త ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా ఇప్పుడు అర్జెంటుగా ఆయనకి ఈ లుకౌట్ నోటీసులు పెట్టారు.
లుకౌట్ నోటీస్. హ్మ్. అవును.
విచిత్రం ఏంటంటే వీసా కూడా లేనోడు అమెరికా ఎట్ట వెళ్తాడో తెలియలే నాకు.
హ్మ్. అంటే పాస్‌పోర్ట్ కూడా క్యాన్సిల్ అయిందని ఈళ్ళే అంటున్నారుగా గతంలో ఒక కేసుకు సంబంధించి.
అదే అనేది ఆ తర్వాత తెలిసింది పాస్పోర్ట్ క్యాన్సిల్.
హ్మ్.
ముందు వీసానే లేదు అతనికి, వీసా లేకుండా విదేశాలకు ఎట్టబోతాడు?
హ్మ్. అవును. అదే కదా! హ్మ్. అంటే ఇది అనారోగ్యం అంటే చికిత్స కోసం వెళ్ళకూడదా సార్? ఒకవేళ రేపొద్దున లుకౌట్ నోటీస్ ఉన్నా?
దానికైనా సరే వీసా కావాల్సిందే.
అవును కావాలి. ఆహా! కోర్ట్ పర్మిషన్ తీసుకొని వెళ్ళడం ఏమి ఉండదా?
తీసుకుని వెళ్ళాలంటే వెళ్ళొచ్చు.
ఓకే.
కాకపోతే ఇప్పుడు తగ్గిందని వాళ్ళ నిన్న వార్తలు వచ్చాక లుకౌట్ నోటీసు ఇవాళ కొడాలి నాని ఏదో పెళ్లిలో కనబడ్డాడు అనమాట.
హ్మ్. హ్మ్.
కావాలని ఓపెన్గా కనబడ్డాడు అతను.
హ్మ్.
అంటే కానీ తీసుకుపోండి అని చెప్తున్నాడు.
ఇప్పుడు దీని వెనక ఉద్దేశం ఏంటి? లుకౌట్ నోటీస్ ఇచ్చేశారు సడన్ గా. అలాగని ఆయన ఏమి కొన్ని ఏ కేసులోనూ విచారణకు పిలవలేదు, ఏ కేసులోనూ ఆయనకు ముందుగా నోటీసులు ఇవ్వలేదు, ఏమీ లేదు. సడన్ గా లుకౌట్ నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు కేసులు రెడీగా ఉన్నాయా? ఆయన విచారణకు పిలవబోతున్నారా? ఆయన కూడా అరెస్ట్ చేసి సేమ్ వల్లభనేని వంశీ ఉన్న జైల్లోనే పెట్టబోతున్నారా? ఎలా చూడాలి?
నెక్స్ట్ పెడతారు అనుకుంటే. అంటే వాస్తవంగా ఇది కదా దాన్ని ఏమంటారు, గుండెకి సంబంధించి కాబట్టి బైపాస్ సర్జరీ కాబట్టి ఎందుకులే అన్న ఉద్దేశంతో ఆగుంటుంది అధినాయకత్వం.
అవును, బైపాస్ సర్జరీ.
కానీ వీళ్ళ ఒత్తిడితో మళ్ళీ ఇప్పుడు ఆ రోజున వంశీ విషయంలోనూ వాళ్ళ ఒత్తిడే.
హ్మ్.
ఇప్పుడు ఎట్లా ఉందంటే యథా రాజా తదా ప్రజ అంటారు.
హ్మ్.
ఇప్పుడు యథా కార్యకర్త తదా నాయకత్వం.
హ్మ్.
కార్యకర్త కోసం నాయకులు పనిచేస్తున్నారు.
అంతేనా?
అది కూడా అందరు కార్యకర్తలు అట్లా కోరుకోరు ఇలాంటి రాజకీయాన్ని తెలుసు కార్యకర్తలు.
అవును. హ్మ్.